Megastar Chiranjeevi నటించిన ఏకైక కౌబాయ్ మూవీ Kodama Simham మళ్ళీ తెరపైకి రాబోతుంది. దర్శకుడు కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో నిర్మాత కైకాల నాగేశ్వరరావు నిర్మించిన ఈ క్లాసిక్ సినిమాకు రాజ్ కోటి సంగీతం అందించారు. ఈ సినిమాలో రాధా, సోనం, వాణి విశ్వనాథ్ హీరోయిన్లుగా నటించగా 1990 ఆగస్టు 9న విడుదలైన ఈ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ప్రత్యేకంగా ఈ చిత్రంలోని పాటలు మ్యూజికల్ హిట్స్గా నిలిచాయి. ఇప్పుడు ఈ లెజెండరీ సినిమా మరలా 4K conversion మరియు 5.1 డిజిటల్ సౌండ్తో రీ రిలీజ్ అవుతుంది. అభిమానుల కోసం ప్రత్యేకంగా కానుకగా ఈ సినిమా నవంబర్ 21న మళ్ళీ థియేటర్లోకి రానుంది. ఈ సందర్భంగా చిత్ర ట్రైలర్ను స్వయంగా మెగాస్టార్ చిరంజీవి తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఆవిష్కరించారు. ట్రైలర్ విడుదల కావడంతో మెగా అభిమానుల్లో మళ్లీ దశకు నాస్టాల్జియా నెలకొందని చెప్పుకొచ్చారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.